ఎందుకు నొక్కుతున్నావురా?
ఏది నాది? నా బండి ఏది?
ఏ, అన్నా, అన్నా, ఒక్క నిమిషం ఇంకో.
తెలియదా? నా బండి బండి ఉందని తెలియదా?
ఏ, లే, నేను బండి ఇక్కడ ఉందంట నేను బండి ఫోటో వచ్చింది.
నా బండి ఈడ నీకు తెలియదా?
ఒక్క నిమిషం ఆగురా.
ఆ, మీరు ముందు ఒక్క ఒక్క నేను ఒకటి అడుగుతా అన్న, నేను ఒకటి అడుగుతా.
ఆరు
నేను ఒ- ఒక్క సెకండ్, మీరు ముందెందుకు వచ్చి గేట్లు తెరిచి వచ్చి నా
గేట్లు తెరిచి నన్ను వచ్చినాము.
ఒక మాట చెప్పాలి కదా కట్టప్ప, ఇంకన్నా
బండి
ఎవరు ఆరేవాడు పొద్దున లేవలేడు, స్కూల్కి పోతానని డిస్టర్బ్ చేయలేడు, అన్న
మరి పోతునేటప్పుడు.
ఏంది? నేను టైం చూడలేదు అనుకున్నా, స్నాప్ పెట్టలేదు అనుకుంటున్నావా?
తీసుకొని వచ్చిండు. మరి పొద్దు పొద్దున వచ్చినాం మేము.
పొద్దు పొద్దుగానే వచ్చిర్రు.
ఓని ఇప్పుడు ఏమైంది అన్న?
ఏ ఏమైందిరా బాబు, ఏమైంది?
బండి ఉంది, ఇగో కొత్త డైలీ తుడిపిస్తున్నా, బండికి పాలిష్ కొట్టిస్తున్నా, అన్నీ అవుతున్నారా, కానీ బండి మాత్రం ఇయ్యాలా. నువ్వు ఏ రోజైతే మారుతావో ఆ రోజు.
బబ్బు బండి విషయంలో ఇమ్రాన్ అన్నకు బబ్బుకు మధ్య జరుగుతున్న గొడవ గురించి అందరికీ తెలిసిందే. ఈ విషయంలోనే బబ్బు మరోసారి ఇమ్రాన్ అన్నతో తలపడ్డాడు. ఇమ్రాన్ అన్న శ్రీశైలంలో ఉన్నాడని తెలుసుకున్న బబ్బు ఎక్కడో ఉన్న పరేషాన్ కాటేజ్కి వెళ్లి గొడవకు దిగాడు. పరేషాన్ కాటేజ్లోకి అడుగుపెట్టగానే బబ్బుకు ముందుగా kp అన్న ఎదురుపడ్డాడు. ఇమ్రాన్ అన్న కోసం వచ్చిన బబ్బు kp అన్నను చూడగానే అతనితోనే గొడవ మొదలుపెట్టాడు. నువ్వు కూడా ఇమ్రాన్ అన్నతో కలిసిపోయావా? నా బండి నాకిస్తే నేను ఎలాంటి గొడవ లేకుండా వెళ్ళిపోతాను, లేదంటే ఇక్కడ చికాకు చేస్తాను అంటూ kp అన్నతో గొడవకు దిగాడు. బబ్బు మాటల తీరుతో kp అన్న ఆశ్చర్యపోయాడు. తాను ఇమ్రాన్ అన్నతో కలిసిపోవడం ఏమిటని, అసలు బండి విషయంతో తనకేం సంబంధం లేదని సర్ది చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ బబ్బు అతని మాటలు వినకుండా గొడవను మరింత పెంచాడు. kp అన్నతో గొడవ పడుతూనే బబ్బు ఇమ్రాన్ అన్న ఉన్న రూంలోకి వెళ్ళాడు. ఇమ్రాన్ అన్నను చూడగానే బబ్బు మరింత ఆగ్రహంతో ఊగిపోయాడు. వెంటనే ఇమ్రాన్ అన్నను కొట్టడానికి ప్రయత్నించాడు. అక్కడే ఉన్న kp అన్న, కట్టప్ప, బబ్బుతో ఉన్న వ్యక్తి కలిసి బబ్బును ఆపడానికి ప్రయత్నించారు. ఇమ్రాన్ అన్న కూడా బబ్బుకు సర్ది చెప్పడానికి ప్రయత్నించాడు. బబ్బు, ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు? అసలు ఏమి జరిగింది? కూర్చొని మాట్లాడుకుందాం అని ఇమ్రాన్ అన్న ప్రశాంతంగా అడిగాడు. కానీ బబ్బు మాత్రం ఎవరి మాట వినలేదు. అతని కళ్లల్లో కోపం తప్ప ఇంకేమీ కనిపించలేదు. నా బండి నాకు కావాలి, ఇస్తారా ఇయ్యరా అంటూ గట్టిగా అరిచాడు. బండి విషయంలో ఎలాంటి రాజీ పడకుండా దాన్ని వెంటనే తనకివ్వాలని పట్టుబట్టాడు. అతని ఆగ్రహం చూసి అక్కడున్న వారందరూ నివ్వెరపోయారు. బబ్బు తన సహనం కోల్పోయి కేవలం తన బండి గురించి మాత్రమే మాట్లాడాడు. అంతటి గొడవ మధ్యలో కూడా ఇమ్రాన్ అన్న శాంతంగానే ఉన్నాడు. బబ్బు వైఖరి చూసి ఇమ్రాన్ అన్న గట్టిగా బదులిచ్చాడు. నువ్వు మంచిగా అడిగితే బండి ఇవ్వచ్చు, కానీ నువ్వు ఇలా దాదాగిరి చేసి అడిగితే అసలు నీ చేతికా బండి రాదు అని తేల్చి చెప్పాడు. ఇమ్రాన్ అన్న మాటలతో బబ్బు మరింత రెచ్చిపోకుండా అతని మాటల్లోని ఖచ్చితత్వాన్ని గ్రహించి కొద్దిగా ఆగాడు. ఈ మొత్తం సంఘటన పరేషాన్ కాటేజ్లో కలకలం రేపింది. బబ్బు బండి విషయంలో ఈ గొడవ ఎక్కడికి దారితీస్తుందో చూడాలి. ఈ